Good evening all. తెలంగాణలో అయితే అతి త్వరలో అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే రా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది తెలంగాణలో ఉన్న మహిళలందరికీ కూడా ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇంటర్మీడియట్ క్వాలిఫై అయి ఉండి ఉన్న వారందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి జిల్లాలో అంగన్వాడీ పోస్టులు మరియు హెల్పర్ పోస్టులకైతే ప్రభుత్వం అతి త్వరలో నోటిఫికేషన్ అయితే ఇవ్వనుంది. చూసినట్టయితే మొత్తం పోస్టులు చూసినట్టయితే మనకు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అండి. పద్నాలుగు వేల మొత్తం రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ అయితే ఇవ్వనుంది. దీంట్లో టీచర్ పోస్టులు చూసినట్టయితే ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రానుంది. అదేవిధంగా సహాయకులు హెల్పర్స్ అయితే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ అయితే ఇవ్వనుంది. అయితే ఈ టీచర్లకు శాలరీ చూసినట్టయితే మనకు పదమూడు వేల పైచులకు థర్టీన్ కే ఉంది. వీటికి థర్టీన్ కే టీచర్ పోస్టులకు అయితే పదమూడు వేల రూపాయల జీతం అయితే రావడం జరుగుతుంది. హెల్పర్లకు చూసినట్టయితే సెవెన్ కే ఏడు వేల రూపాయలు అయితే ప్రజెంట్ అయితే రావడం జరుగుతుంది. రేపు నోటిఫికేషన్లో మరి వీళ్ళ యొక్క శాలరీ ఇంకా ఇంక్రీజ్ చేస్తారా ఏంటి అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క ఏజ్ చూసినట్టయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలండి. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. అదేవిధంగా క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఇంటర్మీడియట్ అండి. క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఇంటర్మీడియట్. అదేవిధంగా హెల్పర్గా చూసినట్టయితే హెల్పర్ సహాయకులకు చూసినట్టయితే టెన్త్ క్లాస్ అండి. సహాయకులకు చూసినట్టయితే టెన్త్ క్లాస్ అనేది విద్యా అర్హత ఉంటుంది. మొత్తం పోస్టులు చూసినట్టయితే ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఏమో టీచర్ పోస్టులు అండి. ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులు, హెల్పర్లు అయితే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు అండి. అయితే వీళ్ళకు ఏ విధంగా ఎగ్జామ్ పెడతాడా, మెరిట్ ఆధారంగా తీసుకుంటారంటే ఇంకా మనకైతే క్లారిటీ లేదు. అతి త్వరలో మనకైతే విధి విధానాలు, దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే రావడం జరుగుతుంది. మ్యాక్సిమం అయితే ఎగ్జామ్ పెట్టి తీసుకునే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది మనకు. గతంలో అయితే ఎవరైతే మెరిట్ ఉన్నారో ఆ మెరిట్ ఆధారంగా తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారా లేదా మెరిట్ ఆధారంగా తీసుకుంటారా అనేది ఇంకా క్లారిటీ అయితే మనకు లేదు. అదేవిధంగా కంపల్సరీ అయితే రెసిడెన్సీ సర్టిఫికేట్ తీయాలండి. రెసిడెన్సీ సర్టిఫికేట్ అయితే తీయాలండి. అందరూ కూడా రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకొని పెట్టుకోవాలండి. అయితే ఎక్కడ ఉన్న వాళ్ళు మహిళలు ఎలిజిబుల్ సార్ అని చాలామందికి డౌట్ ఉంటే చూడండి, మీకు మ్యారేజ్ అయిన తర్వాత మీ యొక్క అత్తగారింటి దగ్గర ఉన్న వాళ్ళకు మాత్రమే ఆ జిల్లాలో, ఆ మండలంలో, ఆ విలేజ్లో ఉన్న పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారండి. కానీ మీరు తల్లిగారింటి దగ్గర ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ కాదండి. ఎందుకంటే మీరు అత్తగారింటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మీ యొక్క రెసిడెన్సీ నివాస ధృవీకరణ పత్రం తీయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు అవన్నీ కూడా మీరు అక్కడ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకు మాత్రమే ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. అయితే మీకు సర్టిఫికేట్స్ ఏం కావాలంటే మీకు ఒకటి క్యాస్ట్ అండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి. అదేవిధంగా ఆధార్ ఆధార్ కావాలి. అదేవిధంగా రెసిడెన్సీ సర్టిఫికేట్ అండి. రెసిడెన్సీ సర్టిఫికేట్ అయితే ఇవన్నీ ఈ మూడు సర్టిఫికేట్లు అయితే మీ దగ్గర ఉండాలి. ఈ మూడు సర్టిఫికేట్లు మీ దగ్గర ఉంటే సరిపోతుంది.
ఇది ఎవరైతే ఇంటర్మీడియట్ అండ్ టెన్త్ చేసిన వాళ్ళందరూ కూడా, తెలంగాణలో ఉన్న మహిళలందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉన్న వాళ్ళకు మాత్రం టీచర్ పోస్టులకు ఎలిజిబుల్. అదేవిధంగా టెన్త్ క్లాస్ క్వాలిఫై అయి ఉన్న వాళ్ళు మాత్రం హెల్పర్ పోస్టులకు మీరు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు అయితే కలదు. కాబట్టి మీకు అతి త్వరలో తెలంగాణ ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ ఇవ్వనుంది. కాబట్టి ఆ దాని యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, ఏంటి అనేది కూడా మనం మరొక నెక్స్ట్ వీడియోలో కూడా మనం డిస్కషన్ చేద్దాం. ప్రస్తుతం అయితే ఈ పోస్టులు అండి, మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి దీనికి శాలరీ కూడా చూసినట్టయితే టీచర్ పోస్టులకు అయితే పదమూడు వేల ఆరు వందల పైచిలుకు ఉన్నట్టుంది. అదేవిధంగా అయితే హెల్పర్లకైతే ఏడు వేల పైచిలుకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఎయిటీన్ టు థర్టీ ఫైవ్ మధ్య ఉన్న వాళ్ళందరూ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ అయితే ఇంటర్ ఉండాలండి. ఇంటర్ ఉంటే ఇంటర్, ఓపెన్ ఇంటర్ అయినా రెగ్యులర్ ఇంటర్ అయినా ఏ ఇంటర్ అయినా కూడా సరిపోతుంది. హెల్పర్గా ఓపెన్ టెన్త్ అయినా ఆ రెగ్యులర్ టెన్త్ అయినా ఏదైనా ఒకటి అండి, రెండు కూడా ఈక్వలే అండి. కాబట్టి మీరు ఈ పోస్టులకు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో చూసుకోండి. దీనికి యొక్క ది ఈ నోటిఫికేషన్ అంటే ఈ ఈ పోస్టులకు సంబంధించిన విధి విధానాలు ఏది వచ్చినా కూడా మీకు వెంటనే అప్లోడ్ చేస్తాను వెంటనే యూట్యూబ్లో. కాబట్టి ఎవరైతే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గ్రామాల్లో ఉన్న మీ అక్కలకు కానీ మీ చెల్లెలకు కానీ మీ యొక్క బంధుమిత్రులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఈ సమాచారాన్ని చేరవేయండి. Okay, thank you.